నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ జీవితం భూస్థాపితం అయిపోయినట్లే. పదకొండు సీట్లే వచ్చాయి. ఈ పదకొండు సీట్లతో ఇంకా పూర్తిగా రాజకీయ జీవితం అయిపోయినట్లే. అందరూ కూడా పార్టీ ఫిరాయింపులు అయిపోతున్నారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఒంటరిగానే వచ్చాడు. ఒంటరిగా వచ్చి అరవై ఏడు సీట్లు తొలి సంపాదించుకున్నాడు. ఆ ప్రతిపక్షంలో ఉన్నాడు. తర్వాత ఒంటరిగానే వచ్చాడు, నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఒంటరిగానే వచ్చాడు, పదకొండు సీట్లు తెచ్చుకున్నాడు. అలాగే ఈ ఒంటరిగానే ఉన్నాడు. బీజేపీ వాళ్ళు కూడా అడిగినా, అమిత్ షా గారు కూడా అడిగినా ఆయన మాట కూడా కాదనలేక నాకు నా ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనారిటీలు కావాలి, వాళ్ళ ఓట్లు చీలిపోకూడదు అనే ఉద్దే దృక్పథంతో ఒంటరిగానే వెళ్ళాడు. కానీ తెలుగుదేశం పార్టీ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీలతో కలుపుకొని వెళ్ళారు. మూడు పార్టీలు కలుపుకొని ఉన్నారు. మూడు పార్టీలు కలిస్తేనే విజయం సాధించగలిగేటటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈయన ఒంటరిగానే వచ్చాడు. సినిమా యాక్టర్లకి ఉన్నటువంటి ఫాలోయింగ్ రియల్ హీరోగా జగన్మోహన్ రెడ్డికి ఉంది అని చెప్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.